ఓకే మాస్టర్, నెమ్మదిగా రెండు చేతులు విడదీసి రెండు కళ్ళపై బోర్లించుకుందాం. రెండు అరచేతుల్ని చూస్తూ కళ్ళు తెరుద్దాం. అద్భుతమైన ఈ ధ్యానానికి గట్టిగా క్లాప్ చేసుకుందాం. మనందరి గురువు పితామహ పత్రిజీ గారికి ఆత్మాభివందనాలు తెలుపుకుందామండి. ధ్యాన భీమఖండంలో భాగంగా ఈరోజు మనం కరప గ్రామానికి వచ్చామండి. చక్కగా ఇక్కడ మనకి ఎంతో సహకారం అందించిన ఈ గ్రామస్తులు పెద్దలు పేకేటి వెంకన్న గారికి ఒక్కసారి గట్టిగా thank you చెప్పుకుందాం. ఈ ప్రాంగణంలో మరి మనం వచ్చినప్పటి నుంచి కూడా మనకి ఎంతో సహకారం అందించిన మన పంతులు గారికి కూడా ఒక్కసారి గట్టిగా ఈరోజు మన కార్యక్రమం వచ్చే
కూర్చోమనండి ఆవిడ కూడా. కూర్చోండి అమ్మా, కూర్చోండి.
ప్రొద్దుటి నుంచి చక్కగా 9 గంటల వరకు ఈ ప్రాంగణంలో ధ్యానం జరిగిందండి.
ఇక్కడ అందరూ
ఇప్పుడు మనందరం కలిసి పాంప్లెట్స్ పట్టుకుని ధ్యాన ప్రచారానికి వెళ్దాము.
కూర్చోండి.
ప్రతి ఇంటికి కూడా మనం వెళ్ళేది ధ్యాన ప్రచారానికండి, పాంప్లెట్ డిస్ట్రిబ్యూషన్కి ఒకటే కాదు. ప్రతి ఇంటి తలుపు తట్టి చక్కగా పాంప్లెట్ ఇచ్చి ధ్యానం గురించి వాళ్ళకి అవగాహన కలిగించి వీలైతే వాళ్ళతో కాసేపు ధ్యానం చేపించి ఆ తర్వాత మనం మధ్యాహ్నం ఇక్కడ 2 గంటల నుంచి 4 గంటల వరకు జరిగే సత్సంగానికి వాళ్ళని ఆహ్వానించడానికి వెళ్తున్నామండి. ఎవ్వరూ కూడా విడివిడిగా వెళ్ళిపోవద్దు, నలుగురు నలుగురు చొప్పున వెళ్ళండి. ప్రతి ఇంటిలోనూ కాస్త సమయం స్పెండ్ చేయడానికి ప్రయత్నించండి. వాళ్ళకి ధ్యానం గురించి తెలియదు కాబట్టి వాళ్ళేమీ మనకు అవకాశం ఇవ్వరు. మనకి తెలుసు కదా మనం ఈ రోజు ఎందుకు వచ్చాం, వాళ్ళకి వివరించి చెప్పడానికి వచ్చాం కదా. అందుకోసం మనమే కాసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేసి పాంప్లెట్ ఇచ్చేసి వచ్చేయడం కాదు. ఈరోజు ధ్యానం గురించి మన దేవాలయంలో జరుగుతుందండి. 2 గంటల నుంచి 4 గంటల వరకు సత్సంగం. ధ్యానం చేసుకోవడం వల్ల మీకు ఆరోగ్యం బాగుంటుందండి, మానసికంగా ప్రశాంతత పెరుగుతుందండి, మీలో ఆనందం పెరుగుతుందండి. ఎంతో అద్భుతమైన కార్యక్రమం అండి, ఒక్కసారి రండి అని చెప్పి ప్రతి ఒక్కరికి వివరించి వివరించి చెప్పాలి. ఓకేనా? Thank you.
కరప గ్రామంలో శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం శ్రీ పర్వత వర్ధనీదేవి శివాలయంలో మనం భీమఖండ శైవక్షేత్రం 26వ వారం ప్రారంభించుకున్నాము. ఎంతో అద్భుతమైనటువంటి విశేషమైన సత్యం ఏమిటంటే ఉదయం నుంచి ఉన్నటువంటి వర్షం ఇప్పుడు తగ్గడం అనేది మనం అందరం గ్రహించుకున్నదే, మనకందరికీ తెలిసిన సత్యం.
విశ్వానికి జై, విశ్వానికి జై, విశ్వానికి జై, వార జై, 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 జై,
విశ్వానికి జై. ధ్యాన భీమఖండకు, ధ్యాన భీమఖండకు, ధ్యాన భీమఖండకు, శాకాహార జగత్తుకు, పిరమిడ్ జగత్తుకు, పిరమిడ్ జగత్తుకు, కరప మండలానికి, ఇక్కడ మనకు ఏర్పాటు చేసినటువంటి వెంకన్న గారికి Thank you very much.
జై.
అందరూ వెళ్ళి ఇంటింటికి వెళ్ళి ధ్యాన ప్రచారం చేసి మన కార్యక్రమం పూర్తి చేద్దాం.
సార్ సార్ మాట్లాడు.
సార్ని కూడా మాట్లాడమని మాట్లాడండి, మాట్లాడండి.
పర్వాలేదు. మాట్లాడండి.
ఏమండి సరిపోయిందా? మీరు ధ్యానం ఎలా చేయాలి చెప్పండి.
ఎలా చేయాలో ఏంటో అన్నీ చెప్పండి. శ్వాస మీద ధ్యాస అవన్నీ చెప్పండి.
శ్వాస మీద పైకి కిందకి మన శ్వాస పైకి కిందకి వదులుకుంటాం, పీల్చుకుంటాం.
బాబు మీరు మీ సామాన్లు అవి మీ అన్నీ అప్పుడుగానే ఉంటాయి.
నాన్న
మీ సామాన్ల మీద ఏం దృష్టి పెట్టకండి. మాకే బోల్డ్ లాట్ లాట్ బోల్డ్ సామాన్లు ఉన్నాయి. కానీ ఇప్పుడు మీరు సరైన మీకు ధ్యానం, మీకు ధ్యానలక్ష్మి మీ ఇంట్లోకి వచ్చింది ఈరోజు.
ధ్యానం
సరైన విధానం. ఇంతవరకు జీవితం ఉన్నది అది వేరు, ఇప్పుడు మనం చేసేది జీవితం వేరు.
హాయ్.
ఇది ఉన్నతమైన జీవితం. అమ్మా ఇప్పుడు రెండు చేతులు పెట్టుకున్నారు కదా, ఇప్పుడు కళ్ళు మూసుకోండి. హాయిగా మనందరం ఒక్క 2 నిమిషాలు
ధ్యానం.
శ్వాస మీద చేసి పెడదాం. హాయిగా మనందరం కూడా ధ్యానం చేసుకుందాం. హాయిగా మనకి ఇంట్లోంచి గాలి వస్తుంది వెళ్తుంది, దాన్ని బలవంతంగా పీల్చకండి, బలవంతంగా విడవకండి. హాయిగా గమనించండి. ఆలోచనలు వస్తూ ఉంటాయి, ఆలోచన మీద పెట్టద్దు ధ్యాస. మన శ్వాస మీద పెడదాం మన ధ్యాస, శ్వాస మీద ధ్యాస. ఒక్క 2 నిమిషాలు.
రామ్మా, కూర్చో.
బంగారం దా తల్లి, నీకు ముఖ్యంగా కావాలరా, నీకు చదువు దా
మీకు చెప్పేంత వరకు కూడా ఎవరు కళ్ళు తెరవకండి.
కొంచెం.
ఒక 2 నిమిషాలు,
అది వెరీ గుడ్, శబాష్,
ఒక 2 నిమిషాలు ధ్యానం.
అద్భుతం.
కళ్ళు తెరవండి అన్న వరకు కళ్ళు తెరవద్దు. హాయిగా మరి 2 నిమిషాలు శ్వాసను గమనిద్దాం. శ్వాస మీద ధ్యాస. హాయినే మన శ్వాస ఉంటేనే మరి ఏదైనా చేయగలం.
చక్కటి వాతావరణంలో ఈరోజు మీ ఇంటి దగ్గర ధ్యానం జరుగుతుంది, మహాయజ్ఞం జరుగుతుంది మీ ఇంట్లో. ఎన్నో కోట్లు ఖర్చు పెడితే కానీ యజ్ఞం అవ్వదు. అలాంటిది రూపాయి ఖర్చు లేకుండా మీ ఇంట్లో యజ్ఞం జరుగుతుందంటే ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంది మీకు. ఆ పుణ్యం ఈరోజు ఫలించింది.
శ్వాస మీద ధ్యాస. ఎలాంటి ఆలోచన వస్తుంటే ఆలోచన కట్ చేసి శ్వాసను గమనించండి.
పుణ్యమైనా ఫలించాలి. ఈరోజు పుణ్యం ఫలించింది మీకు.
హాయిగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి.
పాపం ఫలిస్తే రోగాలు వస్తాయి, పుణ్యం ఫలిస్తే ఇలాంటి ధ్యానాలు వస్తాయి. ధ్యానం వస్తే జీవితం అంతా వైభోగమే. ధ్యానం చేస్తే రోజు పండగే, ధ్యానం చేయకపోతే ఏదో సమస్యతో రోజు దండగే. మనకు దండగలేదు, ఇంకా రోజు పండగే మీకు. ఇంకా శ్వాస మీద ధ్యాస.
ధ్యానం ఒక్క నిమిషం, మీరు ఎవరు మాట్లాడడం, మేము మీ శ్వాసను గమనించండి.
ఉన్నారు. మనం చిన్నప్పటి నుంచి చూస్తాం, కాషాయం కట్టుకుని నిరంతరం వాళ్ళు సాధన చేస్తూ ఉన్నారు అని. ఈ రోజు మనం అలాంటి భగవంతుళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు చేసేటటువంటి సాధన మనం కూడా చెయ్యొచ్చు అని ఈ రోజు అందరూ కూడా మనం కూడా ధ్యాన సాధనలో కూర్చున్నామండి. ధ్యానము అంటే కళ్ళు రెండు మూసుకుని వ్రేళ్లలో వ్రేళ్ళు పెట్టుకుని మన శ్వాసను గమనిస్తూ కూర్చోవాలి. కళ్ళు మూసుకోండి అందరూ కూడా మన శ్వాసను గమనిస్తూ కూర్చోవాలి. శ్వాస అంటే ముక్కు ద్వారా మనం లోపలికి గాలి పీల్చుకుంటున్నాము, బయటకు వదులుతున్నాం కదా, దాన్ని మనం ఊపిరి అంటాం. ఆ ఊపిరిని గమనిస్తూ కూర్చోవాలి, ఎటువంటి ఆలోచనలకి పోకుండా. ఎప్పుడైతే మనం కళ్ళు రెండు మూసుకున్నామో ఏవేవో గుర్తొస్తూ ఉంటాయి. అలా గుర్తించుకుంటూ వాటిని తలుచుకుంటూ కూర్చుంటే
గీతా మేడం గారు మేము వెళ్ళిపోమైతేనే.
అక్కడికా?
అక్కడికండి.
తినేసారా? ఇంకా అవ్వలేదు టైము.
మా గారిని అడిగిన
ఓపెన్ చేయండి మేడం. బూర్లన్నీ తినేసారు. అదిగో మీరేమో వెనకాల వస్తే ఏమవుతుంది? ఎక్కువ తినొస్తే వెనకాల వస్తారు. అదే అదే ఉన్నబట్టి తినేసానండి. బాబోయ్, మీరు హాయ్ చెప్పాలి. మా శ్రీరామ్ ఊరుకోలేదు ఇప్పుడు. వీడియో తీయలేదు ఏమన్నా అడుగుతాడు. అది అది అయ్యమ్మా,
ఓ తింటున్నావు బంగారం, ఓ తింటున్నావు రా.
అది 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 అది
హాయ్ అండి.
అది అందుకే వీడియో పంపాలండి ఇప్పుడు.
చేశారండి, చేశారు.
మన ఫ్యామిలీ కలప సారు మేడం.